యానిమల్ హస్బెండరీ తీసుకో. ఇప్పుడు దెందులూరులో ఒక అతనిది 15 ఎకరాలు గడ్డి అంతా తగలడిపోయింది అని అంటున్నారు. వరిగడ్డి అండి, వరిగడ్డి పశుగ్రాసం. అతనికి మనం ఏం హెల్ప్ చేయగలం?
న్యాచురల్ కలామిటీలు గడ్డికి ప్రొవిజన్ లేదు సార్. హెడ్ ఆఫీస్లో కనుక్కొని మళ్ళీ చెప్తాను సార్ నేను. ప్రొవిజన్ ఉందేమో నేను.
ఓ పని చేయండి, ఇతనికి ఒక 4 టన్నులు 50% మీద డబ్బులు కడతాడు, ఫీడ్ ఇవ్వండి.
అలాగే ఇస్తాం సార్.
50% మీద డబ్బులు కడతాడు, ఫీడ్ ఇవ్వండి.
అలాగే సార్, అలాగే సార్.
4 టన్నులు, 4 టన్నులు తర్వాత అలా 4 టన్నులు ఫీడ్ పిత్తా సగం డబ్బులకి.
అలాగే సార్, అలాగే సార్.
సగం డబ్బులు.
నువ్వు ట్రాక్టర్ తెచ్చుకో, రెండు ట్రాక్టర్లు గడ్డిస్తా. రెండు ట్రాక్టర్లు గడ్డిస్తాను. నువ్వు ఇంజిన్ తెచ్చుకుంటే ట్రక్ కూడా నా దగ్గరే ఉంది, పెద్దది. పెద్ద ట్రక్ ఇస్తా, చిన్న ట్రక్ కాదు, రెండు ట్రక్ ఉందా? పెద్ద ట్రాలీ ఉంటుంది.
అదే.
నువ్వు ఇంజిన్
ఇదండి.
ఆ ట్రాలీలతో రెండు ట్రక్కులు తెచ్చుకో, గడ్డి కూడా ఇస్తా, సరేనా?
ఇంజిన్ అంటే పట్టుకెళ్ళు, ట్రాలీ సార్ ఇస్తారంట.
నా దగ్గర మీద వేసి తెచ్చుకో. ఇదే బాధ. వీడు వీడికి 4 టన్నులు సబ్సిడీ మీద అదేమండి ఫీడు.
ఫీడ్.
చెప్పా సార్కి, చెప్పా జేడీకే, 4 టన్నులే ఉండే, రెండు ట్రక్కులు నేను గడ్డి ఊరిని ఇస్తాను చెప్పా.